అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ తల వెంట్రుకలు తెల్లబడ్డం అంటే ఏజ్తో వచ్చేటువంటి ప్రాబ్లం అయితే ఓకే, అంటే ఇప్పుడు ఏదో అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు కాస్త ఏజ్ సిమ్టమ్స్ లాగా దాన్ని యాక్సెప్ట్ చేయడానికైతే ఓకే, బాగుంటుంది. కానీ కొంతమందికి అర్లీగా అవుతూ ఉంటుంది, బాల మెరుపు అంటారు దీన్ని. తొందరగా తెల్లబడిపోతూ ఉంటాయి. వాళ్ళని చూస్తే ఆ తల కాస్త ముగ్గుబుట్టలాగా తయారయ్యేసరికి చూసి ఏజ్ లెక్క కనిపిస్తూ ఉంటారు. ఇది చాలా అంటే పర్సనల్ ఎస్టీమ్ బాగా దెబ్బతింటుంది, దానికి తోడు సోషల్ సోషల్ లైఫ్ కూడా బాగా దెబ్బతింటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి వాళ్ళకి. అందుకని జెంట్స్ జెంట్స్ అయినా లేడీస్ అయినా ప్రాబ్లం ఒకటే, కాకపోతే వాళ్ళ కంపారిటివ్గా చేస్తే జెంట్స్ కన్నా కూడా లేడీస్ కొంచెం ఇబ్బంది ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. తెల్ల అన్నా నల్ల అన్నా మాలాంటి వాళ్ళకన్నా బెటరే అంటాం మేము. మాకు అసలే లేవు, అసలు అసలు ఏ గొడవ లేదంటారా, అలా కూడా హ్యాపీ కావచ్చు. సర్లేండి, దాని తర్వాత మాట్లాడదాం. సో ఈ ఉన్నటువంటి జుట్టు తెల్ల జుట్టు రాకుండా చిన్నపిల్లలు కూడా తీసుకొని వస్తున్నాయి. ఇటీవల మనకు ఓపీ అవుతుంటుంది కదా, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో మన ఓపిక కూడా పిల్లల్ని తీసుకొని వచ్చి సార్ తెల్లబడిపోతుంది ఏమైనా చెప్పండి దీనికి చిట్కాలని చెప్పి చాలామంది అడుగుతుంటారు. అదొక ప్రాబ్లం. ఇంకొకటి జెంట్స్లో జెంట్స్ ముఖ్యంగా మాట్లాడాల్సింది వీర్యవృద్ధి అంటారు. అంటే ఈ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతూ ఉంది. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అంటే ఫుడ్లో ఉండేటువంటి కెమికల్స్ కావచ్చు, లేకపోతే కంటిన్యూస్గా ఒకే సీట్లో కూర్చొని చేయడం వల్ల హీట్ ప్రొడ్యూస్ అయిపోయి మన టెస్టికల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. టెస్టికల్స్ స్పెర్మోజెనిసిస్ డ్యామేజ్ కావడం, ఎండలోనే ఎక్కువసేపు ఉండడం, టైట్ బట్టలు వేసుకోవడం, ఈ జీన్స్ వేసుకోవడం, టైట్ అండర్వేర్స్ వాడడం, ఇవన్నీ ఇవన్నీ రీజన్స్. దీనివల్ల ఈ శుక్రకణాల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఉన్నా కూడా అవి కాస్త డిఫెక్టివ్గా అలాగే అనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లం. మరి లేడీస్కి ఒక ప్రాబ్లం, జెంట్స్కి ఒక ప్రాబ్లం ఉంది కదా. ఈ రెండు ప్రాబ్లమ్స్ అంటే ఈ బర్నింగ్ ఇష్యూస్ నడుస్తూనే ఉంటాయి. దీనికి ఎవరికి ఏది పని చేస్తుందో కూడా తెలియదు, ట్రై చేస్తూనే ఉంటారు, ట్రై చేస్తూ చాలామంది మేము చూసాము, ఈ శుక్రకణాల సంఖ్య తగ్గిపోతూ ఉంది, ఏం చేయాలి సార్, మాకు ఇన్నేళ్ళు అయిపోయింది పిల్లలు పుట్టట్లేదు, ఏం చేయాలని చెప్పి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు తిరుగుతారు, రకరకాల డాక్టర్లు మారుతారు, మందులు మారుతారు, కానీ వాళ్ళ ప్రాబ్లం అయితే సాల్వ్ కాదు. సో ఇటువంటి కండిషన్స్, రెండు కండిషన్స్ నేను చెప్పాను, జెంట్స్కి ఒకటి లేడీస్కి ఒకటి. ఈ రెండింటికి కలిపి ఒకటే మెడిసిన్ పనిచేస్తుందంటే బాగుంది కదా. అంటే ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల మీకు వెంట్రుకలు తెల్లబడ్డం ఆగిపోతుంది. రెండోది, శుక్రకణాల సంఖ్య తగ్గదు ఎప్పటికీ కూడా, వీర్య పుష్టి అంటారు, అది పర్ఫెక్ట్ ఉంటుంది. వాళ్ళలో లైంగిక సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది. అలాగే బాడీ కూడా బలంగా తయారవుతుంది.
గ్లామర్గా ఉంటారు. అంటే ముఖ వర్చస్సు ఎప్పటికీ తగ్గదు. ఈ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయి. అంతా కూడా ఒకే ఒకటి మనం చేస్తే చాలు. కింద తెలుసుకోవాలని ఉంది కదా, మనకు కావాల్సింది ఉసిరికాయ. ఇవన్నీ అద్భుతాలు చేయగలిగేది ఉసిరికాయ. ఉసిరికాయని యాక్చువల్గా విష్ణుమూర్తితో పోలుస్తారు. ఓకే, అంత కానీ దాన్ని వాడుకునేటట్టు వాడాలి. దీన్ని ఒక పద్ధతి ప్రకారంగా మనం కానీ వాడగలిగితే దాంట్లో ఉండేటువంటి ఆల్కలైడ్స్, ఫైటోకెమికల్స్, మినరల్స్, విటమిన్స్, ఇవి ముఖ్యంగా విటమిన్ సి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఆస్కార్బిక్ యాసిడ్. సో అది కాస్త పచనం అవుతుంది. పచనం అయిపోయి ఇవన్నిటి కూడా ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటే స్కిన్ బాగా ఉండాలంటే విటమిన్ సి కావాలంటాము, హెయిర్కి కావాలంటే విటమిన్ సి కావాలంటాము, ప్లస్ స్పెర్మోజెనసిస్, స్పెర్మ్ కౌంట్ పెరగాలంటే విటమిన్ సి కావాలంటాము. ఇన్నిటికి కావాల్సింది విటమిన్ సి, అవన్నిటికి కావాల్సిన విటమిన్ సి దీంట్లో ఉన్నప్పుడు ఇది అద్భుతంగా ఎలా పనిచేస్తుందండి. దీన్ని ఫస్ట్ కొన్ని ఉసిరికాయలు తీసుకొని, ఫ్రెష్ ఉసిరికాయలు తీసుకోవాలి. ఓకే, తీసుకొని దీన్ని నైట్ పడుకునేటప్పుడు నీళ్ళలో వేసి, నీళ్ళు అది ఆ ఉసిరికాయలు మునిగేటట్టు చేసి నీళ్ళలో వేసి నానబెట్టండి. పూర్తిగా నానాలి. పొద్దున్న లేచిన తర్వాత ఆ నీళ్ళను పారబోయండి. ఇంకొక ఏడు సార్లు నీళ్లు పోసి మళ్ళీ కడగాలి. మొత్తం ఏడు సార్లు క్లీన్ చేయాలి. దాన్ని క్లీన్ చేసిన తర్వాత దాన్ని నీడలో ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద కానీ కాస్త ఎక్కడైనా సరే షేడ్లో దాన్ని ఆరబెట్టి వాటర్ అంతా దాంట్లో కొంచెం ఎవాపరేట్, అంటే పై పైన ఉంటుంది, పూర్తిగా పోదు కానీ కొంత డ్రై అయింది అని పైన అయితే తడి ఉండకూడదు. అలా ఉన్న తర్వాత ఈ ఉసిరికాయల్ని నెయ్యిలో వేయండి. ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో వేయాలి. అసలే ఉసిరికాయకే ఇన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, దానికి మనము ఆవు నెయ్యిని యాడ్ చేస్తున్నాం. విటమిన్ ఏ యాడ్ అయిపోతుంది. ఇక ఆవు నెయ్యి గురించి మనం చెప్పాల్సిన పని లేదు, దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. దానికి ఈ స్కిన్కి పనిచేస్తుంది, ప్లస్ హెయిర్కి పనిచేస్తుంది, కళ్ళకి పనిచేస్తుంది, స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేయడానికి కూడా అది పనిచేస్తుంది. మనం ఇండివిజువల్గా వీడియోలు కూడా చేస్తున్నాం చూడండి. కాబట్టి ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఆవు పాలు తెచ్చుకొని పెరుగు చేసుకొని దాని నుంచి వెన్న చేసి నెయ్యి చేయాలి తప్ప బయట దొరికినటువంటి ప్యాకెట్ నెయ్యిలు వాడితే లాభం లేదు. మీ జీవితం ప్యాకెట్లు ఇరుక్కుంటుంది అంతే. అది మాత్రం ఎప్పటికి బయట ఉండేది తినడానికి ఫుడ్, అది మనం తయారు చేసుకునేది మెడిసిన్. మెడిసిన్ కావాలంటే మీ కళ్ళతో మీరు చూసి చేసుకోవాలి, సరేనా? కాబట్టి ఈ ఆవు నెయ్యి వేసి దాన్ని ఉడికించాలి.
ఉడికించేసి దాన్ని బాగా ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసేయండి. దీన్ని ప్రతిరోజు అన్నంలో ఒక రెండు ముక్కలు వేసుకొని తినాలి. ప్రతిరోజు తినండి. ఇలా తినగలిగితే మనం చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. నేను చెప్తుంటే ఏదో గుర్తొస్తుంది కదా మీకు, ఉసిరికాయ ఊరగాయ కదా, మన అమ్మమ్మలు తాతయ్యలు అది పెట్టేవాళ్ళు. ఉసిరికాయ ఊరగాయ ఒకటి చేసి పెట్టుకునేవాళ్ళు పక్కన. ఇలాగే నెయ్యిలు ఉడికించేసి పెట్టేవాళ్ళు. సపరేట్గా ఒక జాడీలో ఉండేది. ఓకే, చిన్న పిల్లల్ని వారానికి ఒకసారి లేకపోతే నెలకి రెండుసార్లు మూడు సార్లు తాకనిచ్చేవాళ్ళు. పెళ్ళైన వాళ్ళకి రోజు పెడతారు. ఎందుకో మాకు అర్థమయ్యేది కదా ఆ రోజుల్లో. ఏయ్ తీసుకోవద్దు, మీరు తీసుకోవద్దు చిన్నపిల్లలు అనేవాళ్ళు అనమాట. ఏమవుతుందంటే అరగదు మీకు అని చెప్పేవాళ్ళు. మరి ఎందుకో దాని లక్షణాలను మనం చెప్పాం కదా ఇప్పుడు. అంత అద్భుతంగా పనిచేస్తుందండి. ఒక తిండి లెక్క ప్రతిరోజు అన్నంలో కలుపుకొని తిని బాగా టేస్టీగా ఉందా అని అడుగుతారు. అంటే ఓకే, ఫుడ్డులాగా మందుని మిక్స్ చేసినటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. వాడి చూడండి మిత్రులారా, మీరు వాడుతూ ఉండండి, రిజల్ట్స్ అంతే అద్భుతంగా వస్తాయి. మీకు ముందు నుంచే వాడితే ఎటువంటి ప్రాబ్లమ్స్ దీనివల్ల పోయేదే ఉందండి. జస్ట్ ఒక ఉసిరికాయ వేసుకొని తినడమే కదా, తిండే కదా మనం చెప్పేది. మనం ఏం కష్టపడమని చెప్పట్లేదు. దానిలో కొంచెం ఉప్పు కారం కూడా వేస్తారేమో టేస్ట్ కోసం. యాక్చువల్లీ అయితే అవేమి వేయకూడదు, డైరెక్ట్గా దీంతోనే ఇలాగే తినాలి. కాస్త ఉంటుంది, అలాగే పనిచేస్తుంది. ఇప్పుడు ఉప్పు అనేసరికి బయట నుంచి ఐడియాస్ సాల్ట్ తెస్తారు, మళ్ళీ కారం అనేసరికి అది ఏ దరిద్రం కలుపుతారో తెలియదు. కాబట్టి యాక్చువల్ అయితే ఆయుర్వేద గ్రంథాల ప్రకారం దీంట్లో ఏమీ మిక్స్ చేయకుండా ఇలాగే తినాలి. ఇలా తింటేనే అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా చలికాలం చూడండి, చలికాలంలో ఇది కాస్త గడ్డగడుతుంది. ఉసిరికాయ మీద మీకున్నటువంటి ఆ నెయ్యి తెల్లగా పేరుకొని మంచులాగా పేరుకొని ఉంటుంది. దాన్ని వేడి వేడి అన్నంలో ఫస్ట్ దానితో కలిపి తినమంటాం. అద్భుతంగా పనిచేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఊరే కొద్ది టేస్ట్ చాలా బాగుంటుంది. చేసి చూడండి, రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. ఇది నేను చెప్పేది కాదు, ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది. ప్రకృతి వైద్యంలో ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ టైం మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.